హర హర మహాదేవ శంభో శంకర. మీకు ఒక చిన్ని స్టోరీ చెప్తాను. ఒక 5 ఏళ్ల పాప పరుగు పరుగున వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న శివాలయాలని కూల్చివేస్తున్నారు, కాపాడండి అని అడుగుతుంది అనమాట. అప్పుడు ఆ తండ్రి అంటాడు, అమ్మో వాళ్ళు మొగలాయిలు అంటాడు. ఆ 16 ఏళ్ల వయసులో తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి శివాలయాలను కూల్చేస్తున్నారు, నా శివయ్య తండ్రిని కాపాడండి అని అడిగితే ఆ భర్త అంటాడు, అమ్మో వాళ్ళు మొగలాయిలు, వాళ్ళని మనం ఎదిరించలేము అని. అదే ఆవిడ తన తల్లిగా మారినాక తన 10 ఏళ్ల బాలుడిని అడుగుతుంది, నా శివయ్య తండ్రిని నువ్వు కాపాడగలవా అని. అప్పుడు ఆ బాబు ఇంట్లోకి వెళ్ళి ఒక చిన్న కత్తి తీసుకొని వచ్చి ఆ శివాలయాన్ని ధ్వంసం చేసే మొఘలాయులు 10 మందిని అతి కిరాతకంగా చంపేస్తాడనమాట. అంతేకాకుండా మొఘలాయుల చేతిలో ధ్వంసమైనటువంటి ఎన్నో శివాలయాలను మళ్ళీ పునరుద్ధరిస్తాడు. ఆయన మరెవరో కాదు, ఛత్రపతి శివాజీ. ఆ మహాతల్లి ఇంకెవరో కాదు, జిజియాబాయి. తల్లికున్న పవర్ అదనమాట. బిడ్డను ఒక వీరుడులాగా తయారు చేయగలదు. హర హర మహాదేవ.